ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రయిబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి 24/7 AI నుండి ఇంటర్నేషనల్ సెమీ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి ఒక మంచి రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. ఫ్రెషర్స్ అలాగే 4 ఇయర్స్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఇద్దరి క్యాండిడేట్స్ని కూడా 2,50,000 నుండి 3,75,000 వరకు పర్ యానంకి శాలరీ ప్యాకేజ్తో తీసుకుంటున్నారు. సో ఈ నెల 17వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు కూడా మేము నేరుగా వాకింగ్ డ్రైవ్స్కి అయితే పిలుస్తున్నాము అనేసి తెలియడం అనేది జరుగుతుందన్నమాట. సో అడ్రస్ అనేది కూడా మనకైతే ఇక్కడైతే మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో ఈ కంపెనీ మనకి ఐడియా ఉప్పల్ దగ్గర అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. మొత్తం మనకి 60 జాబ్ openings అయితే ఉన్నాయన్నమాట. సెమీ వాయిస్ ప్రాసెస్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సో సెమీ వాయిస్ ప్రాసెస్ అంటే ఏంటి అంటే, ఏమైతే కస్టమర్స్ క్వేరీస్ ఉంటాయో వాటిని వాయిస్ ద్వారా అలాగే నాన్ వాయిస్ ద్వారా అయితే ఆ క్వేరీస్ని మనమైతే సాల్వ్ అయితే చేయాల్సి ఉంటుంది. పర్మనెంట్ రోల్కి అయితే రిక్వైర్మెంట్ తీసుకుంటున్నాం అనేసి తెలియజేస్తున్నారు. టేక్ హోమ్ శాలరీ విషయానికి వస్తే 17,000 నుండి 25,000 వరకు ఉంటుందనేసి తెలియజేస్తున్నారు అన్నమాట. సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఇంక్లూడింగ్ నైట్ షిఫ్ట్లలో కూడా వర్క్ అయితే చేసుకోనికి రెడీ అయితే ఉండి ఉండాలి. 5 డేస్ వర్కింగ్ అయితే ఉంటుంది. 2 రెసిడెన్షియల్ వీకప్స్ అయితే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సాటర్డే సండే ఫిక్స్డ్ వీకప్స్ అయితే ఉన్నాయనేసి తెలియజేస్తున్నారు. ఇన్ కేస్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే మీ పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని, మీకు ఎక్స్పీరియన్స్ బేస్ చేసుకొని సూటబుల్ శాలరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తామని తెలియజేస్తున్నారు. రెగ్యులర్గా ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసినటువంటి క్యాండిడేట్స్ ఈ రిక్వైర్మెంట్కి ఎలిజిబుల్. 10th 12th memos అయితే తప్పనిసరిగా ఉండి ఉండాలని తెలియజేస్తున్నారు. పర్మనెంట్ రోల్కి అయితే రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే మనకి వెర్బల్ అండ్ రిటర్న్లో అయితే ఉండి ఉండాలనేసి తెలియజేస్తున్నారు. సో ఇదన్నమాట సెమీ వాయిస్కి సంబంధించి మనం వర్క్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి ఫ్రీ క్యాబ్ అనేది కూడా మేమే ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. మెడికల్ ఇన్సూరెన్స్ అనేది కూడా ఉంటుందనేసి తెలియడం అనేది జరుగుతుంది. 10+2 ఉన్నా కూడా ఈ రిక్వైర్మెంట్కి అయితే ఎలిజిబుల్ అన్నమాట. ఎక్స్పీరియన్స్ అయితే ఉండి ఉండాలి అనేసి తెలియజేస్తున్నారు. మనకి సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వస్తే first personal introduction round, online test, తర్వాత మేనేజర్ రౌండ్ ఉంటుంది. ఈ 3 రౌండ్స్ని క్లియర్ చేసిన వాళ్ళని నేరుగా జాబ్లోకి అయితే తీసుకుంటారు. మండే టు ఫ్రైడే వరకు వాకింగ్ డ్రైవ్స్ అయితే ఉంటాయన్నమాట. అడ్రస్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. సో ఇదన్నమాట. ఎవరైతే 30 డేస్ బ్యాక్ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి రిజెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు not eligible అనేసి తెలియజేస్తున్నారు. రెగ్యులర్ డిగ్రీ ఉండి ఉండాలి. మీకు తప్పనిసరిగా వీళ్ళైతే Google Zoom meeting and password అయితే చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ వెంటనే అప్లై చేసుకోండి. So thank you friends.